ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాం. కొత్తవలస యువకుడు సాయి నవీన్ కు ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి హామీ. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండలానికి చెందిన సాయి నవీన్ ఎంబీఏ మార్కెటింగ్ చదువుతున్నారు. అయితే గతంలో ఎఫ్టీపీ న్యూస్లో సాయి నవీన్ కోసం ఒక కథనం వచ్చిన విషయం కూడా తెలిసిందే. అయితే తను ఏపీఎస్ఆర్టీసీకి ఒక సాఫ్ట్వేర్ కనిపెట్టానని చెప్పడం జరిగింది. ఇదే విషయం ఈరోజు స్థానిక ఎమ్మెల్యే కోలా లలిత కుమారి కార్యాలయంలో ఆ యొక్క సాఫ్ట్వేర్ గురించి వివరించగా, ఎమ్మెల్యే కోలా లలిత కుమారి సానుకూలంగా స్పందించి తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని, ఎంపీ శ్రీభరత్కు, IT minister Nara లోకేష్కు తప్పనిసరిగా ఈ యొక్క విషయం తెలియజేస్తామని అన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ, సీఎం చంద్రబాబు నాయుడు యువతకి ఇచ్చిన పిలుపులో భాగంగా ప్రతి ఒక్క యువత టాలెంట్తో వస్తే చాలు, ప్రభుత్వం దానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని అన్నారని, మా నియోజకవర్గానికి చెందిన కొత్తవలస యువకుడు సాయి నవీన్ సీఎం చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు విని తానే స్వయంగా ఒక సాఫ్ట్వేర్ కనిపెట్టడం చాలా అభినందించదగ్గ విషయమని అన్నారు. ప్రతి ఒక్క యువత సాయి నవీన్ లాంటి వ్యక్తుల్ని ఆదర్శంగా తీసుకోవాలని, ఇలాంటి యువకుల్ని మా ప్రభుత్వం ఎప్పుడూ ప్రోత్సహిస్తుందని అన్నారు.
మీరు ఎప్పుడో అదే మేము కూడా అపాయింట్మెంట్ తీసుకోవాలి కదా, అది తీసుకునేటప్పుడు మనం కూడా వెళ్దాం, సార్ దృష్టిలో పెడదాం. వైజాగ్ వచ్చేటప్పుడు లోకేష్ బాబు గారు కూడా ఒకసారి పరిచయం చేస్తాం. రైట్. అలాగే.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.